రాష్ట్ర బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ లో విస్తృతంగా పర్యటించారు. గత కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ఆయన చాలా రోజుల తర్వాత కరీంనగర్ కు విచ్చేశారు. ఇటీవల మరణించిన పలు కుటుంబాలని పరామర్శించారు. పలువురి వివాహ వేడుకలకి హాజరయ్యారు. అనంతరం చిన్ననాటి స్నేహితుల నివాసాలకు వెళ్లి వారితో సరదాగా గడిపారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ సోదరుడి కుమారుడు వివాహానికి హాజరు కాలేకపోవడంతో karimnagar క్రిస్టియన్ కాలనీలో గల ఆయన నివాసానికి వెళ్లి నూతన దంపతుల్ని పరామర్శించారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సోదరులతో పాటు కుటుంబీకులతో మాట్లాడారు. అదేవిధంగా కోతిరాంపూర్లోని మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య కుమారుడు సాయి చరణ్ రమ్య వివాహం ఇటీవల జరగగా నూతన వధువరుల్ని మంత్రి పొన్నం ఆశీర్వదించారు. అనంతరం తన చిన్ననాటి స్నేహితుడు విద్యామారి రామ్ గోపాల్ కుమారుడు శ్రీధర్ ఐఏఎస్ మణిపూర్ వివాహం ఇటీవల జరగ్గా నూతన దంపతుల్ని ఆశీర్వదించారు. అనంతరం ముస్కు శ్యామ్ సుందర్ రెడ్డి కుమారుడు అభిలాష్ రెడ్డి వివాహానికి హాజరు కాకపోవడంతో వారి నివాసంలో నూతన దంపతుల్ని ఆశీర్వదించారు. తదనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చక్రధర్ తండ్రి ఇటీవల మరణించడంతో కరీంనగర్లోని వారి నివాసంలో కుటుంబ సభ్యులని పరామర్శించారు. అనంతరం చిన్ననాటి స్నేహితులు ఈవి కిరణ్, వేణు తదితర నివాసాలకు వెళ్లి వారితో సరదాగా గడిపారు. వారిని ఆప్యాయంగా పలకరించారు. వారి కుటుంబ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని, జీవితంలో మంచి ప్రయోజకుల్ని చేయాలని ఆకాంక్షించారు. చివరగా ఇటీవల మృతి చెందిన కోడూరి శైలేష్ నివాసానికి వెళ్లి వారి చిత్రపటానికి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యుల్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు.